Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder OnPassive. ఈ యొక్క వీడియోలో నిన్న రాత్రి అయితే క్రిస్ జాన్సన్ అలాగే మాట్లాడి గమ్మ సార్ అయితే ఒక లైవ్ పెట్టారన్నమాట. దాంట్లో వాళ్ళు చెప్పిన సబ్జెక్ట్ ఏంటంటే డ్రీమ్ బిగ్ అచీవ్ మోర్ అని చెప్పి, అంటే మంచి కల ఉండాలి, దాన్ని మంచిగా అందుకోవాలన్నట్టుగా ఒక లైవ్ చేశారు. దాంట్లో కొన్ని టాపిక్స్ మనకయ్యే అర్థమయ్యే విధంగా అయితే మనం అయితే ఈ వీడియోలో చెప్పుకుందాము, ఓకేనా. అలాగే జూలీ మేడం ఒక పోస్ట్ పెట్టారు, దాన్ని మన వాళ్ళు కొద్దిగా మార్చారు. అది ఏం మార్చారు అనేది కూడా చెప్తాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పై నెట్వర్క్లో చాలామంది ఉన్నారు, నిన్న లాంచ్ అయిందా లేదని చాలామంది అడుగుతున్నారు అనమాట. దానికి సంబంధించిన వీడియో అనేది నా రెండో ఛానల్ వస్తుంది. ఆ రెండో ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, దాని గురించి మీకు సబ్జెక్ట్ అనేది దాంట్లో వస్తుంది, ఓకేనా. మనం టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ జూలీ మేడం ఏం పెట్టారంటే, మన జీవితాలు శాశ్వతంగా మారబోతున్నాయి క్వాంటమ్ కంప్యూటింగ్ అని చెప్పి పెట్టింది ఆవిడ, ఓకేనా. ఇది కరెక్టే, ఆవిడే పెట్టిన పోస్ట్ నాలుగు గంటల ముందు పెట్టింది. కానీ ఇక్కడ ఆన్ పేస్ అనే పైన సింబల్ కనిపిస్తుంది చూసారా, అది మాత్రం ఆవిడ యాడ్ చేయలేదు అనమాట. అంటే ఆన్ పేస్ అని యాడ్ చేయకుండా కేవలం ఆవిడ our lives are going to change for ever quantum computing అని చెప్పి మాత్రమే పెట్టారు. కానీ మన వాళ్ళ పైన ఆన్ పేస్ అని యాడ్ చేశారనమాట. ఈ రకంగానే ప్రతి దానికి వాళ్ళు దేని గురించి చెప్పినా సరే పైన మన ఆన్ పేస్ను తగిలించడం వల్ల కొన్ని రియల్ పోస్టులను కూడా ఫేక్ పోస్టుల కింద మారుస్తున్నారు అనమాట, ఓకేనా. అర్థం చేసుకోండి, కంపెనీ ఒక విజన్తో ముందుకు వస్తుంది. దాన్ని మీరు ఇలాగ చిన్న చిన్న వాటికి సొంతంగా క్రియేట్ చేసి ఏ పడితే పెట్టడం వల్ల చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవుతారు, ఓకేనా. మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక డేట్ అనేది బాగా హైలైట్ అవుతుందండి. నేను గతంలో కూడా మాట్లాడాను ఈ వీక్ లాస్ట్, కానీ చూద్దాం మరి ఏం జరుగుద్ది అనేది ఎవరికి తెలియదు కాబట్టి మంచి జరగాలని కోరుకుందాం. అంతవరకు మనం చేసేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్లు అయితే అవి కావు, ఓకేనా. ఆ డేటు వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడుదాం. మళ్ళీ ఇప్పుడు మాట్లాడినా మీరు పలానా వాళ్ళు అన్నారు పలానా వాళ్ళు అన్నారని చాలామంది మళ్ళీ పాజిటివ్ వ్యక్తిని కూడా నెగిటివ్ చేస్తారు కాబట్టి మనం దాని గురించి ప్రజెంట్ మాట్లాడుకోవద్దు, ఓకేనా. అలాగే మనం ఈ లైవ్లో ఏం చెప్పారనేది మనం మాట్లాడుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా కళ, వారు ఏవి కలగంటున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట. వారు కనే కళలు బట్టే వాళ్ళ జీవితం అనేది ముందుకు వెళ్తుందా లేదా ఆగిపోతుందా అనేది తెలుస్తుంది. అలాగే మన యాస్ సార్ యొక్క కళ ఏంటి, ఆన్ పేస్ అనేది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మారుమూల గ్రామంలో కూడా వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఆన్ పేస్ అప్లికేషన్స్ కానీ ఆన్ పేస్ నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్ని కూడా వాడాలి అన్నది ఆయన యొక్క కళ. అలాగే ప్రతి ఒక్కరు కూడా హ్యుమానిటీ గల పర్సన్గా పక్క వారికి సాయం చేసే విధంగా మారాలి అన్నది కూడా ఆయన యొక్క కళ. ఆయన విజన్, ఆయన కళ అనేది పెద్దది గొప్పది కాబట్టి ఎన్ని సంవత్సరాలు లేట్ అయినా ఆయన కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అలా అని చెప్పి పదే పదిసార్లు మన దగ్గర ఆయన అయితే డబ్బులు తీసుకోలేదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన చెప్పిన విధంగా ఒకసారి మనం ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నాం, ఒకసారి ప్యాకేజ్ కట్టాం. కానీ కొద్దిగా లేట్ అయింది, అది అందరికీ తెలిసిందే. అయినా సరే ఆయన యొక్క విజన్ అయితే ఆయన వదలట్లేదు. కంపెనీ ఒక మూడు నెలలు పూర్తిగా షట్ డౌన్ అయినా సరే ఆయన విజన్ గొప్పది కాబట్టి మళ్ళీ ఆయన తిరిగి వచ్చి మనందరి కోసం మళ్ళీ వర్క్ అనేది చేపిస్తున్నారు అనమాట, ఓకేనా. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నిన్న మనం వీడియోలో చెప్పినట్టు చాలామంది మార్చి అలాగే రంజాన్కే అనుకుంటున్నారంట. అంటే మనం అనుకున్న విధంగా వాళ్ళు కూడా అప్పటికల్లా అవుతుందేమో అనుకుంటున్నారు. మన ఫౌండర్స్ ఒక ఒపీనియన్ కూడా నేను అడిగాను కదా, చాలామంది అలా అనుకుంటున్నారు. కొంతమంది ఏకంగా ఆగస్టు కూడా వెళ్ళారన్నమాట. ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం కూడా కొంతమంది వెళ్ళారు. అంత లాంగ్ అవ్వదేమో అనుకుంటున్నాను నేను, చూద్దాం మరి. దాన్ని బట్టి కూడా మనకు కొద్ది క్లారిటీ అనేది తొందరలో యాస్సార్ నుంచి ఏదో విధంగా వస్తుంది. ఓకేనండి. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా బలమైన కళతో ఉంటేనే ఆయన జీవితంలో ఏదైనా సరే సాధించగలడు. బలమైన కళ అనేది లేకపోతే మీరు జీవితంలో చాలా వెనకబడిపోవడం సహజం అని కూడా మనకి ఇక్కడ మాట దిగాము. అలాగే క్రిస్ జాన్సన్ సార్ కూడా చెప్పారు. అదేవిధంగా జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉండాలంటే మనకంటూ జీవితంలో ఏదో ఒక గోల్ అనేది ఉండాలండి. అంతే కదా, మనకంటూ ఏదో ఒకటి సాధించాలనే ఒక గోల్ అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఆ జీవితాన్ని ఎందుకు ముందుకు తోసుకెళ్తున్నాము, ఎందుకు జీవితాన్ని నడుపుతున్నాము అనేది మనకు అర్థమవుద్ది. అలాగే కేవలం ఊహించుకున్నంత మాత్రాన, అంటే నేను అలా అలా అయిపోతాను ఇలా అయిపోతానని ఊహించుకున్నంత మాత్రాన అది జరగదు. దానికి ప్రాక్టికల్గా మనం దానికి బీజం వేయాలి, దాన్ని మనం నడిపించాలి. అప్పుడు మాత్రం ఆ కళ అనేది సక్సెస్ అవుతుంది. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మళ్ళీ నెగిటివ్ గిగిటివ్ అనొద్దండి, రియాలిటీ చెప్తున్నా. రియాలిటీ ఏంటంటే మా ఫ్రెండ్స్లో దాదాపు నాతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఫౌండర్లు మెంబర్షిప్ తీసుకున్నారు. దాంట్లో ఒకరిద్దరు ఆన్ పేస్ని అసలు పట్టించుకోరు. ఎందుకంటే వారి యొక్క కళ, వాళ్ళ యొక్క విజన్ అనేది జస్ట్ వారు చేస్తున్న వ్యాపారాలు మాత్రమే ఉంది. ఆన్ పేస్ని పెద్దగా లైట్ తీసుకుంటారు. కానీ ఆన్ పేస్ అనేది పూర్తిగా ఎస్టాబ్లిష్ అయ్యి పూర్తిగా రెడీ అయ్యి గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత దాని యొక్క విలువ, వాల్యూ అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుందన్నమాట. కానీ వాళ్ళు అప్పుడు దాకా కొద్దిగా వాళ్ళ మైండ్ సెట్ని వేరేసారి వేరే సైడ్ అయితే డైవర్ట్ చేసుకున్నారు. వాళ్ళ యొక్క కళ అనేది అది. అలా కాకుండా మన యాస్టర్ కళ ఏంటి, కేవలం ఆన్ పేసు కాబట్టి ఎంత లేట్ అయినా ఎంత ఇబ్బందులు వచ్చినా కేవలం ఆయన ఫోకస్ అంతా ఆన్ పేస్ మీద ఉంటుంది. అలాగే మనలో చాలామంది కూడా కేవలం ఆన్ పేస్ మీద మాత్రం ఫోకస్ ఉంటుంది, ఆఖరికి వాళ్ళు చేసే పని మీద కన్నా కూడా. ఎందుకంటే వారు చేసే పని వల్ల మహా అయితే పదివేలు పదిహేను వేలు మాత్రమే మనం నెలకు సంపాదించగలం. అది జీవితకాలం మహా అయితే సంవత్సరానికి ఐదు వందలు వెయ్యి రూపాయలు మాత్రమే మన జీతాలు పెరుగుతాయి. కానీ ఇక్కడ చూస్తుంటే ఖర్చులు బాగా పెరిగినాయి. అంటే ప్రతి ఒక్క వస్తువులు అనేవి ఖర్చులు బాగా మనకి పెరుగుతాయి అన్నమాట. ఈ పెరిగే ఖర్చులు మనం తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనకి మనకు వస్తున్న ఇన్కమ్తో పాటు ఎక్స్ట్రా ఇన్కమ్ రావాలి. ఆ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఆన్ పేస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అందుకే ఆన్ పేస్ అనేది యాస్ఆర్కి ఎంత ముఖ్యమో అంతకన్నా ముఖ్యం మన ఫౌండర్స్ అందరికీ కూడా. ఓకేనా? కాబట్టి ఆన్ పేసు కళ నెరవేరాలంటే మన మధ్యలో ఉన్న కొంతమందిని అయితే మనం వదిలించుకోవడం మంచిది. ఎలా, ఎటువంటి వాళ్ళు ఇప్పుడు ఈజీగా చెప్పుకోవాలంటే మనం నిమ్మకాయలు ఏరేటప్పుడు, అంటే నిమ్మకాయలన్నీ గుట్టగా పోసినప్పుడు దాంట్లో రెండు మూడు డాగ్స్ వచ్చినా సరే ఆ నిమ్మకాయలు ఏరేసి పక్కన పడేస్తాం. ఎందుకు పక్కన పడేస్తాం అంటే దానివల్ల వేరే నిమ్మకాయలు కూడా పాడవుతాయని. అలాగే ప్రతి దాంట్లో కూడా మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు. మనలో ఉన్న నెగిటివిటీని బయటపడేయాలి. మనం మన బాడీలో ఉన్న నెగిటివిటీని బయటపడేయాలి. అలాగే మన పక్కన ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మనకి మంచి చేసే వాళ్ళైతే పర్వాలేదు, ఎప్పుడు మనకు చెడు చేయడానికి చూస్తూ మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు నువ్వు ఇది చేయలేవు, నీకు ఇది సాధ్యం కాదు, నీకు ఇది చేత కాదు అని చెప్పి మన ఎవరైతే ఇంకా ఉన్న కొద్ది డౌన్ చేస్తారు. అంటే మనం చేయగలమని చెప్పి మనం ముందుకెళ్ళినప్పుడు వాళ్ళు కావాలనే మనల్ని డౌన్ చేస్తారన్నమాట. ఈ రకంగా నువ్వు చేయలేవు, చేత కాదన్న వాళ్ళని మనం వదిలేయడం మంచిది. లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం, ఎందుకంటే వాళ్ళు ఎలాగో చేయరు, మనం చేయనివ్వరు అన్నమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళని మన దగ్గర నుంచి పక్కకు తోసేయడం చాలా చాలా మంచిది. అలా తోస్తేనే మన జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళగలం. మనం అనుకున్న కలలని పూర్తిగా సాధించలేకపోయినా కనీసం సాధించడానికి ప్రయత్నమైనా చేస్తాం. ఇటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మనం సాధించడం తర్వాత మాట, అసలు ముందు దాని దగ్గరికి కూడా వెళ్ళం. ఓకేనా? ఈ రకంగా మనం ప్రతి ఒక్క పనిని ముందుకు వెళ్తూ సాధించాలని ఒక పట్టుదలతో మనమైతే చేయాలి. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నాకైతే పర్సనల్గా యూట్యూబ్లో మెసేజ్లు చాలామంది పెట్టారు, మీరు చెప్పిన కాంచి మేమైతే కొద్దిగా మైండ్ సెట్ మార్చుకున్నాము, ఇప్పుడు మేము పనులకు వెళ్తున్నాము, ఇప్పుడు మాకు కొంచెం పర్వాలేదు అంటున్నారు. ఎందుకంటే పనికి వెళ్ళడం ముఖ్యం. పనికి వెళ్ళడం ముఖ్యం అంటే అదేంటి మరి కంపెనీ రాదా పనికి వెళ్ళిపోవాలంటే, అలా కాదండి. కంపెనీ వచ్చే టైంకి కంపెనీ వస్తుంది, కానీ అది వచ్చేదాకా మన జీవనం అనేది ముందుకు సాగాలంటే ఖచ్చితంగా పనికి వెళ్ళాలన్నమాట. మరి పనికి వెళ్తే కొత్తగా ఏవైనా వర్క్ నేర్చుకోను, నేను పాత వర్కే చేస్తానని కాదు, మన మన మైండ్ సెట్ బట్టి మనం కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒకే పని మీద డిపెండ్ అవ్వలేరు జీవితకాలం. కొన్నిసార్లు ఆ పని మనకు సెట్ అవ్వకపోయినా లేదా దానివల్ల ఇబ్బందులు వచ్చినా వేరే పని కూడా ఆల్టర్నేట్గా చూసుకోవాలన్నమాట. కాబట్టి మనిషి ఎంత నేర్చుకున్నా సరే నేర్చుకోవడానికి ప్రపంచంలో చాలా విషయం అనేది ఉంది. ఇప్పుడు నేను కూడా ఉన్నాను, ప్రతి ఒక్కటి నాకే తెలుసు అంటే ఖచ్చితంగా తెలియదు. నాకు తెలిసింది కేవలం ప్రపంచంలో మొత్తం మీద సబ్జెక్ట్లో zero point zero one percent మాత్రమే. ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు, తెలుసుకోవాల్సిన సబ్జెక్టులు చాలా ఉన్నాయి. అదేవిధంగా మీరు కూడా ప్రతి ఒక్కదాన్ని నేర్చుకోవాలి. ఏది మనకు ఉపయోగపడుతుంది, దేని నుంచి మనం దూరంగా ఉండాలి, దేనికి దగ్గరగా ఉండాలి అని తెలుసుకోవాలి. అలాగే ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మన బాగు కోరుతున్నారు, ఎవరు మన కీడు చేద్దామని చూస్తున్నారు అని కూడా తెలుసుకోవాలి. అప్పుడు మాత్రం మనం జీవితంలో ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే నాకు కూడా దాదాపు గతంలో ఒక ఐదారు సంవత్సరాల క్రితం పది పదిహేను మంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు మహా అయితే నలుగురు ముగ్గురు మాత్రమే ఫ్రెండ్స్ కింద ఉన్నారు. మిగతా వాళ్ళు నేను వదిలేశాను. ఎందుకంటే వాళ్ళకున్న చెడు అలవాట్లు, చెడు సాహసాల వల్ల మన లైఫ్కి కూడా ఆ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి డ్యామేజ్ నుంచి మనం ముందుకు రావాలంటే ఆ చెడు సాహసాలు చేసే వాళ్ళతో కొద్దిగా దూరంగా ఉండాలి. ఎందుకంటే వారు ఎలాగో వాళ్ళ ఫ్యామిలీకి భారం, వాళ్ళ వల్ల మనం కూడా మన ఫ్యామిలీకి భారం అవుతాం అన్నమాట. ఇక్కడ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. డ్రీమ్ డ్రీమ్ అంటే కళ అనేది పెద్దగా ఉండాలి అంటే ఆ కళను నెరవేర్చుకునే పొజిషన్ కూడా మనకు అంతకన్నా ఎక్కువ ఉండాలన్నమాట. అంటే మనం దాని శక్తి, దాన్ని నెరవేర్చుకోవాలి, దాన్ని సాధించాలి, ఏదో రకం నేను చెయ్యాలి అన్న ఒక దృఢ సంకల్పం అనేది మనలో ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం సాధిస్తాం. అంతేగాని ఈరోజు అనుకుంటాం, రేపు మర్చిపోతాం అంటే ఉపయోగం ఉండదు. ఇంకా ఈజీగా చెప్పుకోవాలంటే జిమ్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటిది ఉంటుందని, సిక్స్ ప్యాక్ చేయాలి, జిమ్కి వెళ్ళాలి, బాడీ బిల్డర్ అయిపోవాలి అని చెప్పి ఏదో సినిమాలో ఒక హీరో మంచి బాడీ ఫిజిక్ చూడగానే ఆశపడతాం, ఒక నెల రోజులు జిమ్కి వెళ్తాం, దాని తర్వాత మళ్ళీ మానేస్తాం. అంటే జస్ట్ ఆ కళ ఆ నెల రోజుల వరకే వారి మైండ్ సెట్లో ఉంది, దాని తర్వాత నుంచి ఇది మనం చేయలేము, చేసినా వేస్ట్ అన్న టైప్లోకి వచ్చేసి మానేస్తారన్నమాట. కానీ రియాలిటీ పరంగా చెయ్యాలనుకున్న వాళ్ళు పట్టుదలతో కసితో చేయరు, దానివల్ల వాళ్ళు ఫెయిల్యూర్ అవుతారన్నమాట. ఈ రకంగానే ప్రతి దాంట్లో కూడా మనం చేసేదాన్ని పట్టుదలతో చేస్తేనే అది అవుతుంది, లేకపోతే అవుతుంది. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియోలు ఇంతే ఉంది. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా అప్డేట్స్ వచ్చినా ఖచ్చితంగా మనం నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుందాం. వీడియోలో చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you. అలాగే మీకు సబ్జెక్ట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.